దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు దేవుడు? ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమగల దేవుడు కొన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు. ఆయన కొన్ని లక్షణాలు కలిగి ఉన్నాడు. ఆ లక్షణాలు ఏంటంటే పరిశుద్ధత, దయ, జ్ఞానము, కనికరము, అనుగ్రహైశ్వర్యము, అన్నిటికంటే మించి కృప. ఇలాంటి ఎన్నో ఎన్నో ఘనమైన గొప్పవైన క్వాలిటీస్ మనం ఎవరిలో చూడగలం అంటే కేవలం దేవునిలో మాత్రమే చూడగలం. పరిపూర్ణంగా ఉంటాయి క్వాలిటీస్ అన్నీ ఆయనలో. కొన్ని ఉండి కొన్ని లేకపోవడం కాదు, అన్నీ కూడా ఆయనలో పరిపూర్ణంగా ఉంటాయి. అది దేవుని యొక్క ఔన్నత్యం, దేవుని యొక్క గొప్పతనం. అలాంటి పరిపూర్ణుడైన దేవుడు తప్పు చేస్తాడా? చెప్పండి, తప్పు చేస్తాడా? చేయడు. తప్పును ప్రోత్సహిస్తాడా? ప్రోత్సహించడు. పాపం చేస్తాడా? చేయడు. పాపాన్ని ప్రోత్సహిస్తాడా? ప్రోత్సహించడు. అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు అని వ్రాయబడింది. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. ఆయన తీర్పులు ఎలాంటివని వ్రాయబడింది చెప్పండి? ఎలాంటివి ఆయన తీర్పులు? న్యాయమైనవి. ఏమనుంది ఆయన తీర్పులు? ఏమనుంది? న్యాయమైనవి, యథార్థమైనవి, యథార్థమైనవి. మరంత గొప్పవాడు ఈరోజు సమాజంలో చాలామంది చేత తీర్పు తీర్పించుకునే స్థితిలో ఉంటాడని మీరు అనుకుంటున్నారా? అంటే అలా తీర్పు తీరుస్తున్న వారు మరి ఎవరై ఉండాలి? దేవునికే తీర్పు తీరుస్తున్నారు కొంతమంది. దేవునికే ఏం తీరుస్తున్నారు? తీర్పు తీరుస్తున్నారు. మీ దేవుడు చెడ్డవాడు, మీ దేవుడు మంచివాడు కాదు, మీ దేవుడు క్రూరుడు, మీ దేవుడు భయంకరుడు అని అంటున్నారు. అంత ఎందుకంటే జడ్జి గారికే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం తప్పో చెప్పండి, ఏం తప్పు? దుష్ప్రచారాలు తప్పు. ఎందుకు? జడ్జి ఒక పక్క న్యాయం తీరుస్తాడు, కొంతమందికి మంచి అవుతాడు, కొంతమందికి ఏమవుతాడు? చెడ్డ అవుతాడు. ఏ పంచాయతీ అయినా సరే మనం ఎవరికైనా న్యాయం తీర్చామనుకోండి, కొంతమందికి చెడ్డ అవుతాం, ఒక వర్గానికి ఏమవుతాం? మంచి అవుతాం. దేవుడు కూడా ఆయన న్యాయాలు, ఆయన తీర్పులు ఘనంగా ఉంటాయి. ఆ ఘనమైన తీర్పులు, ఘనమైన న్యాయాలు అర్థం కాని చాలామంది ఆయన తప్పు అనుకుంటారు. అలాగే ఆయన రచించిన గ్రంథం కూడా చాలా బలమైనది, శక్తివంతమైనది, ఘనమైనది, దృఢమైనది. అది కేవలం మట్టి బుర్రతో చదివితే అర్థమైపోయేది కాదు. ఆ గ్రంథం అర్థం కావాలి అంటే చాలా లోతుగా అధ్యయనం చేయాలి, చాలా లోతుగా అధ్యయనం చేయాలి, చాలా టైం కేటాయించాలి, కష్టపడాలి. యెహోవా వాక్యము కొంత అచ్చట కొంత ఇచ్చట మీకు వచ్చును. నా వాక్యము బలమైనది గనుక, శక్తివంతమైనది గనుక ఆ వాక్యములోనే, ఆ లేఖనాలలోనే మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని మీరు ఏం చేయాలి? పరిశోధించాలి. అలా పరిశోధిస్తే తప్ప బైబిల్లో ఉన్నటువంటి రుచి మనకు అర్థం కాదు, బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానం మనకు అర్థం కాదు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆ జ్ఞానం అర్థం కావాలన్నా, ఆ రుచి అర్థం కావాలన్నా మనం ఎఫర్ట్స్ పెట్టాలి, చాలా జాగ్రత్తగా బైబిల్ చదవాలి. బైబిల్లో ఒక ఖచ్చితమైన వివరణ, ఖచ్చితమైన వివరణ ఏంటంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులందరినీ ఏం చేశాడు? నిర్మించాడు. తన పోలిక తన స్వరూపం, తన పోలికలో తన స్వరూపంలో నిర్మించబడినటువంటి జనులు ఇష్టానుసారంగా వ్యవహరించిన, తప్పు చేసిన వాళ్ళని కొన్ని సందర్భాల్లో ఖండించాడు, కొన్ని సందర్భాల్లో వాళ్ళని ఏం చేశాడు? గద్దించాడు, వాళ్ళని సరిదిద్దాలనుకున్నాడు. అంతేగాని ఎప్పుడు కూడా నరులనే నాకు బలి వేయండి అని అడిగాడా ఏనాడైనా? ఈ నరులందరినీ నాకు బలి వేయండి అని ఈనాడైనా అడిగాడా? అడుగుతాడా? అడుగుతాడా? మీ పిల్లల్ని మీరు మీకు బలి వేయించుకుంటారా? కనీస జ్ఞానంతో చెప్పండి. మీ పిల్లల్ని మీ పిల్లల్ని మీరే మీకు బలి వేయించుకుంటారా? వేయించుకోరు కదా. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకపు తండ్రి మీకంటే గొప్పవాడు, మంచివాడు. పరలోకపు తండ్రి మీకంటే గొప్పవాడు, మంచివాడు గనుక మీ పిల్లల్ని మీరే ఎలాగైతే మీకు బలి అడగరో, ఇన్ the same way పరలోకపు తండ్రి కూడా మీ బలి అడగడు. ఇంకా భూమి మీద ఉన్న తల్లిదండ్రులు కొందరు చెడ్డోళ్ళు ఉంటారు. మదనపల్లి ఘటన మీ అందరికీ తెలుసు కదా. వాళ్ళు ఏం చేశారంటే ఇద్దరు పిల్లల్ని డంబుల్స్తో మోది కొట్టి చంపేసి బలి చేశారు కదా. చిత్తూరు జిల్లా చంపేశారు వాళ్ళిద్దరిని. వాళ్ళు ప్రొఫెసర్స్ మళ్ళీ. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో మానసిక వైఫల్యంలో ఉన్నారు, మానసిక రుగ్మతతో ఉన్నారు వాళ్ళు, అందుకే అలా చేశారు. రూల్గా ఏ తల్లి ఏ తండ్రి కూడా పిల్లల్ని బలి తీసుకోరు. అలా తీసుకోవటానికి మనసు ఒప్పుకోదు. ఎందుకంటే కన్నపేగు ఎన్ని నెలలు మోసాం మనం చెప్పండి? ఎన్ని నెలలు మోసాం? తొమ్మిది నెలలు మోసిందమ్మ. కాబట్టి బలి తీసుకోవద్దు. అంతకంటే గొప్పది పరలోకపు తండ్రి ప్రేమ. ఆయన అంటాడు, నీ తల్లైనా నిన్ను మరిచిపోద్దేమో కానీ నేను నిన్ను మరువను. తల్లి బిడ్డను మరుస్తుందా మరవదా? చాలాసార్లు మర్చిపోద్ది, చాలాసార్లు మర్చిపోద్ది తల్లి. రాత్రులు అయితే మొత్తానికి నిద్రలో ఉంటే మొత్తానికి మర్చిపోద్ది. నిద్రలో మర్చిపోద్దనడానికి నేను చాలాసార్లు చెప్పాను. సొలొమోను గారి దగ్గరికి ఇద్దరు ఆడోళ్ళు ఆ బిడ్డను పట్టుకొస్తారు, నాదంటే నాదనుకుని. అందులో ఒకతే రాత్రి వేళ నిద్రమత్తులో అటు ఇటు దొర్లి బిడ్డ మీద పడుకుందట. పడుకుంటే పొద్దున్న లేచేసరికి ఏమైపోయింది? బిడ్డ చచ్చిపోయింది. చూసారా? అంటే తల్లి అయినను మరుచునేమో కానీ, వారైనను మరచుదురేమో కానీ నేను నిన్ను మరువను. అది మన పరలోకపు తండ్రికి మన మీద ఉన్నటువంటి ప్రేమ. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే బలి కోరడైనా ఒకవేళ కోరతాడు అని మీరు అనుకుంటే అబ్రహాము సందర్భం మీ అందరికీ తెలుసు. అబ్రహాము సందర్భం మీ అందరికీ తెలుసు. ఇస్సాకును వందేళ్ల తర్వాత ఇచ్చాడు గిఫ్ట్గా. అబ్రహాముకి వయసు ఎంతప్పుడు? దాదాపు నూరేళ్లు. ఆ వందేళ్ల వయసులో గిఫ్ట్ ఇచ్చి మళ్ళీ అంటాడు, అబ్రహామా నీ బిడ్డ నాకు కావాలంటాడు. అబ్రహాముకు కూడా తెలుసు దేవుని మనసు, ఎందుకంటే మృతులను సైతం లేపగలిగే శక్తిమంతుడు. ఇంకేం మాట్లాడకుండా తీసుకెళ్ళాడు. కత్తి పైకి లేపగానే ఆకాశం నుంచి స్వరం వినబడుతుంది. ఏమంటుంది? అబ్రహామా స్టాప్ అన్నాడు, ఆగు అన్నాడు. ఆ ఏమన్నాడు వెంటనే? ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యొద్దు, టచ్ చేయొద్దు, don't touch him, don't touch him. అతను ఏమీ చెయ్యొద్దు. ఎందుకు చెయ్యొద్దు చెప్పండి? ఎందుకు చేయొద్దు? దేవుడికి అది ఇష్టమైనది కాదు, అలాంటి వాటిని ప్రోత్సహించేవాడు కాదు. అందుకే బలి యెహోవా చూచుకొనును, అది కూడా ఆయన కుమారుని మరణం ఆ పర్వతం మీద జరగబోతుంది, ఆయన కుమారుణ్ణి సర్వమానవాళి కోసం బలిగా ఇవ్వబోతున్నాడన్న సూచన ఆనాడున్నటువంటి వారందరికీ తెలియజేయడం కొరకు అదే పర్వతం మీదకి ఇస్సాకును తీసుకురమ్మన్నాడు. అందుకే యెహోవా ఈరే, బలి ఎవరు చూసుకుంటారట? దేవుడు చూసుకుంటాడు. ఎక్కడా కూడా నరబలిని దేవుడు ప్రోత్సహించలేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తన పిల్లల్ని తానే తనకు బలించుకునేంతటి క్రూరుడు, భయంకరుడు మన దేవుడు కాడు. కానీ పూర్వకాలంలో చాలామంది చాలామంది అన్యజనాంగాలు ఎవరైతే బైబిల్ చరిత్రలో మనకు కనబడుతున్నారో వాళ్ళు తమ పిల్లల్ని బలులుగా ఇచ్చేవారు తమ తమ దైవాలకి. ఈ భయంకరమైన దురాచారం ఇశ్రాయేలీలు కాపురం ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నిటా కూడా, కనానీయులు కానివ్వండి, ఆనాటి అమాలేకీయులు కానివ్వండి, ఆనాడున్నటువంటి చాలామంది ప్రజలు ఇలాంటి దుష్ట కార్యాలకు రూపకల్పన చేసి వారి వారి బొమ్మల దగ్గర వారి తొలిచూలు సంతానాలను బలులుగా సమర్పించేవారు. చాలా క్రూరంగా. దాన్నే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఖండించాడు. తప్పురా నాయన, అలా చేయకూడదు అని ఖండించాడు. చూడండి ఒకసారి గ్రంథంలో నుండి పరిశీలన చేస్తే ఆయన స్వరూపంలో ఆయన పోలికలో చేసుకున్నటువంటి వాళ్ళను వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఎలా ఖండించాడో ఒకసారి మనం చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండం, అందరూ కూడా బైబిల్ తెరిచి చూడాలి. కొన్ని రెఫరెన్సెస్ ఎక్కువ ఉంటాయి ఈరోజు, కొంచెం జాగ్రత్తగా రాసుకోవడానికి ట్రై చేయండి. రైట్. వారు దేవత్వము లేని దయ్యములకు, తామెరుగని దేవతలకు, క్రొత్తగా పుట్టినటువంటి దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి. చూసారా? వారు దేవత్వము లేని వారికి, తామెరుగని వారికి, కొత్తగా పుట్టినటువంటి వాటికి, చివరికి దయ్యాలకి అంటాడు అక్కడ. తమ పితరులు భయపడని వాటికి ఏం చేశారట? బలి అర్పించిరి అన్నాడు. అందుకే ఏ బలులు అర్పించారట చూడండి, వాళ్ళు ఇచ్చిన బలులు, వాళ్ళు ఎలాంటి బలులు ఇచ్చారో, ఎంత క్రూరంగా వాళ్ళు తప్పు మార్గాల్లోనికి వెళుతుంటే ఆయన ఖండిస్తూ వాళ్ళకి బుద్ధి చెప్పాడో ఒకసారి చూద్దాం. ఇర్మియా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం ఒకసారి చూద్దాం. నేను విధింపని నేను విధింపనిదియును సెలవియ్యనిదియునైనా నా మనస్సుకు తోచనిది అయినా ఆచారం వాళ్ళు ఆచరించారట. బాగా చదవాలన్నమాట. నేను విధించలేదు, ఫస్ట్ ఫస్ట్ పాయింట్, నాకు సంబంధం లేదని దాని అర్థం. నేను ఎప్పుడు ఇలాంటిది విధించలేదు. రెండో పాయింట్ ఏంటి? నేను ఎప్పుడు ఇలాంటిది సెలవీయలేదు. నేను విధించలేదు, నేను ఎప్పుడు సెలవీయలేదు, నా మనసుకు కూడా ఎప్పుడూ తోచలేదు. ఇంకెంతకంటే ఏం కావాలి ఆధారం? నేను విధించలేదు. రెండోది ఏమనుంది? నేను సెలవీయలేదు. మూడోది, నా మనసు కూడా ఎప్పుడు తోచలేదు. అలాంటి ఒక దిక్కుమాలిన ఆచారాన్ని వీళ్ళు ఆచరించారు. ఏంటి ఆచారం చదవండి ఇప్పుడు. తమ కుమారులను ఆ తమ కుమారులను దహన బలులుగా కాల్చుటకై బయలునకు బలిపీఠములను కట్టించిరి. చూసారా? తమ కుమారులను దహన బలులుగా కాల్చుటకై బయలు బయలు అనే దేవతకి, బయలు అనే దేవుడికి ఏం చేశారట వీళ్ళు? బలిపీఠాలు కట్టించారు. ఒక అనాగరిక ఆచారం పూర్వకాలంలో ఉండేది. అనాగరిక ఆచారం, ఒక నీచమైన ఆచారం పూర్వకాలంలో ఉండేది. ఒక భయంకరమైన ఆచారం పూర్వకాలంలో ఉండేది. వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి ఆ బొమ్మలకు బలిగా అర్పించేసేవారు. ఆ బొమ్మలు కూడా ఎర్రగా కాల్చి లోహాలతో చేసి, ఆ ఎర్రటి లోహాలతో చేసిన వాళ్ళ చేతుల మీద బొమ్మలు పెట్టేసేవారు, పిల్లలు పెట్టేసేవారు. పిల్లవాళ్ళు ఎంత సున్నితంగా ఉంటారు మీకు తెలియదే ఉందండి. పిల్లలు ఎంత సున్నితంగా ఉంటారు, చాలా సున్నితమైన దేహాలు. అగ్ని తగలగానే ఏమైపోతారు వాళ్ళు? నిమిష క్షణాల్లో కాలిపోతారు. ఇంకా మనం కాలడానికి టైం పడుద్ది, వాళ్ళు కాలడానికి టైం పడుతుంది. చాలా సున్నితమైన వాళ్ళు కాబట్టి దూదెల్లాగా, దూది పింజల్లాగా అయిపోతారు వాళ్ళు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో పిల్లల్ని కాల్చేసేవారు ఈ దుర్మార్గులు. ఇది ఒక దురాచారం అని దేవుడు ఖండించాడు. నేను ఎప్పుడు అలాంటివి చెప్పండి, నేను ఎప్పుడు అలాంటివి సెలవీయలేదు. నా మనసుకు కూడా ఎప్పుడు అలాంటిది తోచలేదు. నేను ఎప్పుడు వాళ్ళకి అలాంటి పనులు చేయమని ఆజ్ఞాపించలేదు. నాకు అసలు సంబంధమే లేదన్నాడు అక్కడ. నా నేను అసలు నరబలి ఎప్పుడూ విధించలేదు, నేను ఎప్పుడు చెప్పలేదు నరబలిని, నేను ఎప్పుడూ ప్రోత్సహించనైనా ప్రోత్సహించలేదు. దేవుని యొక్క స్టేట్మెంట్, డైరెక్ట్ స్టేట్మెంట్, దేవుని యొక్క డైరెక్ట్ స్టేట్మెంట్. ఈ యొక్క స్టేట్మెంట్ సరిపోదు మనకి. ఎప్పుడు ఆయన వాటిని ప్రోత్సహించలేదు, ఆయన ఎప్పుడు వాటిని విధించలేదు, వాటిని ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చెయ్యడు కూడా. అలా చేసే వాళ్ళని కూడా ఖండించాడు, చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పాడు. చేసే వాళ్ళని కూడా ధర్మశాస్త్రం ఇస్తూనే, మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రం ఇస్తూనే వాళ్ళకి ఏం చెప్పాడు ఒకసారి చూద్దాం. లేవీకాండం ఇరవై అధ్యాయం మొదటి వచనం. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఇశ్రాయేలీయుల్లోనే గాని ఇశ్రాయేలు ప్రజలలో నివసించు పరదేశులలోనే గాని. పొద్దున మనం మాట్లాడుకున్నాం కదా, చాలా మంది మిశ్రిత జనం వాళ్ళతో పాటు కలిసి ఐగుప్తు నుంచి ట్రావెల్ చేశారు, వాళ్ళతో పాటు కలిసి వాళ్ళు కలిసి మిక్స్ అయిపోయారని చెప్పి చదువుకున్నాం కదా. ఇశ్రాయేలు ప్రజల్లో నివసించు పరదేశుల్లోనే గాని ఏ ఒక్కడు ఏ మాత్రమును తన సంతానమును మోలెకుకు ఇచ్చిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. తన సంతానాన్ని ఎవరికి ఇవ్వకూడదట? మోలెకుకి ఇవ్వకూడదు. మోలెకు అంటే ఎలా ఉంటుందో తెలుసా? మొలెకు దేవత స్క్రీన్ మీద చూపిస్తాడు మీకు ఇమేజెస్ చూడండి. మొలెకు ఇమేజెస్ ఎలా ఉంటాయో స్క్రీన్ మీద చూడండి. అదిగో మొలెకు అనే దేవత అలా ఉంటుంది. వాళ్ళ దేవత మొలెకు. మొలెకు అంటే అది అనమాట. కనబడుతుందా మీ స్క్రీన్ మీద? రైట్. సో ఈ మొలకకి మొలకు మొత్తం ఇమేజ్, ఫుల్ ఇమేజ్ చూపిస్తారు చూడండి. ఇప్పుడు ఇది కాదు, ఇంకొక ఇమేజ్ ఉంది చూడండి, అదిగో ఫుల్ ఇమేజ్. జూమ్ చేయదాన్ని. ఈ మొలకకి ఆ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ ఓపెన్ చేస్తారు. ఆ ఫ్రంట్ అది అనమాట. మాస్క్ అది పెట్టాడు కదా, ఇంకా ఇంకా ఓపెన్ చేయి, అది ఓపెన్ చేస్తారనమాట. అది ఓపెన్ చేసి మంట లోపల మండుతూ ఉంటుంది. జూమ్ అవుట్ చేయి. సో వాళ్ళు ఎలా అందులో వేసేసేవారో చూడండి. ఆ మంట మంటతో ఆ మొలకను బాగా మండించి, ఆ మొలకను బాగా మండించి, ఇప్పుడు చూడండి, చూడండి, కత్తులు సానబట్టడానికి ఇనప ముక్కని కొరిమిలో వేస్తే ఎలా అవుతుంది? అది చాలా ఎర్రగా అవుతుంది కదా. అప్పుడు కదా కొడతారు దాన్ని, కమ్మర్లు గట్టి కొడతారు. కొడితే ఏమవుతుంది? ఎలా కావాలంటే అలా వంగుతుంది. ఇప్పుడు అది కానీ చేతికి తగిలితే ఏమవుతుంది?
ఏమో చెప్పండి, ఇంకేముండదు, ఎగిరిపోతే చెయ్యి, మొక్క మొక్కలాగా అంటుకుపోయిందంటే ఎముకను కూడా కాల్చేయగలదు, అంత శక్తివంతమైంది అది. ఎందుకంటే ఎంతోసేపు కాలిది కాలి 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 అర ఎర్రగా అయిపోతుంది. అలాంటి దాని మీద పిల్లలు పడేసేవారు. అదిగో చూడండి, మీకు ఇమేజ్ చూపిస్తున్నాను. పసిపిల్లలు తెచ్చి అలా పెట్టేసేవారు. అప్పటికే రోజుల తరబడి జరుగుతానే ఉంది అది. బిడ్డను కనడం, తెచ్చి పడేయడం, తొలిచూలు సంతానాలు అల్లా పడేసేవారు. అదేదో పెద్ద పుణ్యకార్యం లాగా, అదేదో పెద్ద దైవ కార్యం లాగా, అదేదో పెద్ద ఘనమైన కార్యం లాగా భావించేటువంటి దినాలు అనమాట అవి. అందుకే ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే నీచులు పెరిగిపోయారు, వాళ్ళ భక్తి జీవితం బాగోలేదు, దుర్మార్గంగా బ్రతుకుతున్నారు కాబట్టి ధర్మశాస్త్రం ఇవ్వాల్సి వచ్చింది. ఆ ధర్మశాస్త్రం ఇస్తూ ఇస్తూ ఏం చెప్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజల్లో నివసించే పరదేశంలోనే కానీ ఏ మాత్రమూ తన సంతానమును మొలికకిచ్చిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. ఎవ్వడు కూడా మొలికకి ఇవ్వటానికి వీలు లేదు. మీరు ఇర్మియా గ్రంథంలో ఇందాక పంతొమ్మిది అధ్యాయంలో చదువుకున్నారు ఐదో వచనంలో. అలాగే అదే ఇర్మియా గ్రంథంలో ఏడవ అధ్యాయం ముప్పై వచనం కూడా ఒకసారి చూద్దాం. అదే ఇర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం ముప్పై వచనం కూడా ఒకసారి చూద్దాం. అక్కడ కూడా చెప్తున్నాడు, ఇలాంటి పాపిష్టి పనులన్నీ నేను ఎంకరేజ్ చేయను. చూద్దాం ఒకసారి ఇర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం ముప్పై వచనం. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, యూదావారు నా దృష్టికి చెడ్డ క్రియలు చేయుచున్నారు, నా నామము పెట్టబడిన మందిరం అపవిత్రపడినట్లు వారు దానిలో హే వస్తువులు ఉంచి ఉన్నారు. నేను ఆజ్ఞాపించని క్రియ, అది కూడా అండర్లైన్ చేసుకోండి. ఏ క్రియ అది? నేను ఆజ్ఞాపించని, నేను ఆజ్ఞా నేనైతే ఎప్పుడు చెప్పలా దహన బలులుగా పసిపిల్లల్ని ఇవ్వండని. నే నా గర్భఫలము యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పాను, కానీ ఆ గర్భఫలాన్ని దహన బలిగా ఇవ్వండి నేను ఇప్పుడు చెప్పలా. ఆ గర్భఫలాన్ని బలులుగా ఇవ్వండి నేను ఇప్పుడు ఇశ్రాయేలీలకి నేర్పించలా. ఒకవేళ వాళ్ళు అన్యజనుల ఆచారములను, అనగా ఇలాంటి అన్యజనుల ఆచారాలు అంటే ఇలాంటివి అభ్యసించకూడదు అన్నాడు కదా, మరి పొద్దునే మాట్లాడుకున్నామని, ఇలాంటివి ఇలాంటి ఒక నీచమైన పనులు ఒకవేళ ఏమైనా ఆ చుట్టూ ఉన్న అన్యులు చేసినట్టు వాళ్ళు చేస్తే కనుక ఏమంటున్నాడు చూడండి, నేను ఆజ్ఞాపించని క్రియను నాకు తోచని క్రియను వారు చేసి ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్ హిన్నోము లోయలోనున్న తోపెతునందు బలిపీఠములను కట్టుకొని ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను కుమార్తెలను ఏం చేస్తున్నారట వీళ్ళు? దహిస్తున్నారట. ఇలాంటి నీచమైన కార్యాలు చేస్తున్నారు. నేనెప్పుడు వీటిని ఎంకరేజ్ చేయలేదు, చెయ్యమని కూడా ఎప్పుడు ఆజ్ఞాపించలేదు. ఇది దేవుని మనసు. క్లియర్గా మీకు అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను. ఎక్కడా కూడా మనుషుల బలి కావాలని కానీ ఇవ్వాలని కానీ ఇవ్వమని కానీ ఆజ్ఞాపించడం మాట పక్కన పెడితే కనీసం ప్రోత్సహించనైనా ప్రోత్సహించలేదు. అలాంటి ఆలోచన కూడా ఆయనకి ఎప్పుడు పుట్టలేదట. నాకు అలాంటి భావాలే లేవు అని పరిశుద్ధుడైన దేవుడు చాలా స్పష్టంగా గ్రంథంలో వ్రాయించాడు. మరి దహన బలి గురించి ఉంది కదా బైబిల్లో, ఏవి దహన బలిగా ఇచ్చేవారు అని మీరు ఆలోచిస్తే చూడండి, దహన బలిగా ఏమి ఇచ్చేవారు? నిర్గమకాండ ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది వచనం. నిర్గమకాండ ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి, నిర్గమకాండ ఇరవై తొమ్మిది పద్దెనిమిది. బలిపీఠం మీద ఆ పొట్టేలంతయు దహింపవలెను, ఇది యెహోవాకు దహన బలి. చూసారా, బలిపీఠం మీద పొట్టేలు దహించేవారట. అలా యెహోవాకి ఏమి ఇచ్చేవారట? దహన బలి ఇచ్చేవారట. అబ్రహాము సందర్భంలో కూడా ఇస్సాకును తీసుకెళ్ళినప్పుడు బలి యెహోవా చూచుకున్నాను. ఇస్సాకు అడుగుతున్నాడు, నాన్న మరి బలికి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఎక్కడ ఉందంటే బలి యెహోవా చూచుకుని అనగానే అక్కడ ఏం కనబడింది? పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేలు కనబడింది. ఆ పొట్టేలు తీసుకొచ్చి బలి ఇచ్చాడు తప్ప నరబలు ఎక్కడ దేవునికి జరగల.
దేవుడు ఎప్పుడూ కూడా వాటిని ప్రోత్సహించాల. ఆ ప్రోత్సహించే మనసు కూడా ఆయనకి ఎప్పుడూ లేదు. ఒకవేళ అలా ప్రోత్సహిస్తే ఆయన దేవుడే కాదు. నిజంగా చెప్తున్నా, అలా ప్రోత్సహిస్తే ఆయన అసలు దేవుడే కాదు. మా నాన్న నన్ను బలేసేస్తానంటే మా నాన్న నేను నాన్న అంటానా? నేనెందుకు, నువ్వు కూడా అనవు. నువ్వు అంటావా? నువ్వు అనవు. సో అలా ఏ తండ్రి అంటావు. భూలోకపు తండ్రి అంటేనే మనం అలా అన్నప్పుడు అననప్పుడు పరలోకపు తండ్రి అలాగంటే అసలు ఆయన దేవుడు అనగలమా? అనగలమా? అనలేము. కాబట్టి దేవుడు ఎప్పుడూ కూడా ఇలాంటి నీచమైన మూఢ విశ్వాసాలను, అంధవిశ్వాసాలను ప్రోత్సహించేవాడు కాడు. ఆయన ఎప్పుడు అలా చేయలే. అందుకే ధర్మశాస్త్రంలో చాలా క్రియలుగా బలులు అనగానే మేకపిల్లలో, గొర్రె పిల్లలో, పొట్టేళ్ళో, లేకపోతే ఇంకో పశువులో బలులు ఇచ్చి మళ్ళీ ఆ మాంసం వీళ్ళే వండుకొని తినేసేవారు. ఇప్పటికంతే కదా, దేవుడి పేరిట అని పెడతాం, ఎవరు తింటాం? మనమేనా? ప్రపంచంలో అందరూ కొనే పలహారాలు. పలహారం అంటే ఎవరిదటది? దేవుడిదట. తినేది ఎవరట? మనమట. నిజంగా దేవుడు తింటామంటే మనం పెట్టమండి, సత్తాం పెట్టడానికి. నిజంగా దేవుడు తింటానికి కూర్చున్నాడు అనుకోండి, పెడతాం మనం. ప్రభువా చేయకాళి లేదంటాం. రోజు అంటే ఎక్కడ పెట్టం ప్రభువా అంటాం. నిజమే, ఏదో ఒక అరటి పండు కాబట్టి పెడుతున్నాం, గెల్ల గెల్ల పెట్టాలంటే పెట్టగలం ఏంటి? ఏదో కొంచెం బూంది కాబట్టి పెడుతున్నాం. ఆయన కూడా తింటానంటే ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. మరి పొట్ట ఎంత ఉంటుంది అప్పుడు? అలా అయితే మీ లెక్కల ప్రకారం సముద్రం అంతా ఆవిడ మరి పెట్టగలమా? పెట్టలేం కదా. కాబట్టి దేవుడికి ఏ మానవుడు భోజనం పెట్టడు, పెట్టలేడు. ఆ పలహారం పేరుతో దేవుడికి పెట్టేది కూడా తినేసేది ఎవడు? ఈ మానవుడే. దేవుడు ఎప్పుడేది తింటండి, దేవుడు ఎప్పుడేది తీసుకోడు, అన్ని మనమే, అన్ని మనం తినడానికి ఇచ్చాడు ఆయన, అన్ని మనం తినడానికి ఇచ్చాడు. ఒకవేళ దహన బలు ఇచ్చినా మేకపిల్లలు, గొర్రె పిల్లలు, పుట్టేలు కూడా సాదృశ్యం అది. రాబోయే ఆయన కుమారుని మరణానికి సాదృశ్యమే ఇవన్నీ. వీళ్ళందరూ ఆయన మరణానికి సాదృశ్యంగా వీళ్ళందరినీ దేవుడు ఇవన్నీ ముందుగా దేవుడు రూపకల్పన చేశాడు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే బలులు అనగానే మానవుల బలులు గ్రంథంలో ఎక్కడా లేవు, ఎక్కడా లేవు. ఏమండి? కాబట్టి దేవుడు నరబలి కోరలేదు అనేది మీకు ఇక్కడ ఏమైపోయింది? క్లియర్ అయిపోయింది. నరబలి కోరేవాడు దేవుడు కాడు అనేది కూడా మీకు ఏమైపోయింది? క్లియర్ అయిపోయింది. మరి ఇప్పుడు యేసుక్రీస్తు బలి కోరాడు కదండి, నరబలే కదా అది అని అనొచ్చు. యేసుక్రీస్తుది నరబలి కాదు, యేసుక్రీస్తుది త్యాగం. యేసుక్రీస్తుది దేవుడికి వేసిన బలి కాదు, మన కొరకు చేసిన త్యాగం. సర్వమానవాళి పాప పరిహారార్థమై ఆయనంతటాయనగా ఆయనంతటాయనగా మీదకొచ్చి మన ఆత్మల రక్షణ కొరకు, పాప ప్రక్షాళన కొరకు చేసినటువంటి త్యాగం. అంతే తప్ప దేవుడు దానితో తృప్తిపరచబడతా, నాకు రక్తదాహం తీరలేదు కాబట్టి నాకు బలి అనేటువంటి రక్త పిపాసి కాదు ఆయన.